Welcome to tractor vlogs. ఈ సెల్లార్లో మట్టి పోస్తున్నాం. మొత్తం ఫుల్ నీళ్ళు నింపారు. మనం మట్టి పోసినాం జేసీబీ తోటి. మళ్ళీ ఇప్పుడు రెండు ట్రాక్టర్లతో మట్టి పోస్తున్నాం. ఇదిగో ఆ ట్రాక్టర్ రివర్స్ పోతుంది. ఇట్లా పడితే ఇంకా కిందికి మట్టి బాగా దిగుతుంది. ఇట్లా నీళ్ళు బాగా పోతే గుద్దాల దిగుతుంది మొత్తం కిందికి. ఏం సతకదు ఇంకల్లా. రాని రాని ట్రాక్టర్ రానే వెళ్ళగా చాలు చాలు చాలు. ఇక్కడ అన్లోడ్ చేస్తాం. మొత్తం వాటర్ ఫుల్ నింపారు. మనం మట్టి పోసినాం. ఇప్పుడు మళ్ళీ మట్టి పోతే ఇంకా మొత్తం మంచిగా అనుతుంది. ఇంకా ఇక్కడ లోడ్ అవుతుంది ఇంకో బండి. ఇది నా ట్రాక్టర్, ఇది మా బావ ట్రాక్టర్. పోయి పోయి లేపు చూసినావా? మొత్తం నీళ్ళే ఉన్నాయి. నీళ్ళు లేక మొత్తం అనుగుతాయి. మొత్తం ఎంత పోసినా అనుగుతుంది, సత్కా అన్నట్టు. నాకు సరిదైన అనుకునే నా వాయిస్ వేరేలా వస్తుంది. లోడ్ అవుతుంది నా ట్రాక్టర్. చూడండి, అక్కడ మా బాబు బండి లోడ్ అవుతుంది. ఇక్కడ నా ట్రాక్టర్ వచ్చింది అన్లోడ్ చేయనీకి. కనబడతారు ఎక్కువ అన్లోడ్ చేస్తారు. ఆ మట్టి మొత్తం అలానే పడుతుంది, ఇలానే పడుతుంది, ఇంకా అనుగుతుంది మొత్తం. ఇవి పోసిన కొద్ది మళ్ళీ తర్వాత డోర్ బండి ముందర చేసి డోర్ తోటి ముందర కనుక్కుంటా పోతారు. దించు దించు. అక్కడ నుంచి మా బాబు బండి లోడ్ అయింది. అన్లోడ్ వస్తుంది ఇక ట్రాక్టర్. అన్లోడ్ చేస్తాడు ఇక. మళ్ళా అక్కడ లోడ్ చేసుకోవాలి జేసీబీ దగ్గర, ఇలా అన్లోడ్ చేయాలి. జస్ట్ మీ కింద మీద అయితే మన డబ్బునే బోర్లా పడుతుంది ఇలా. ఇక ఓ చెత్తలో పోయిండు.
ఇంకైనా కొత్త టైర్ జారుతా అని ఆపాను చూడు. పద్నాలుగు పిల్లర్లు ఇవి. ఆడ నా బండి లోడ్ అవుతుంది ఆడ.